Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి ప్రధానంగా ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను మనం ఇక్కడ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక DSCకి సంబంధించినటువంటి అప్డేట్ ఒకసారి చూసినట్లయితే మనకు నెలాఖరులో DSC GRL అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే రాబోతుంది. సార్ అదేంటి సార్, నిన్న మొన్న 4-5 రోజుల సమయమే అన్నారు కదా, ఇప్పుడు నెలాఖరు వరకు ఎందుకు వెళ్ళిందంటే కనుక ఖచ్చితంగా టైం పడుతుందండి ఇక్కడ. ఎందుకంటే ముగిసినటువంటి TET 2024 ఎడిట్ ఆప్షన్ అనేది ఏదైతే ఉన్నదో, సో నిన్ననే మనకు ఆ యొక్క ఎడిట్ ఆప్షన్ ముగిసింది కాబట్టి ఆ వచ్చినటువంటి మార్కులను ఇప్పుడు ఏదైతే మరి ఎడిట్ ఆప్షన్ ద్వారా ఇచ్చినటువంటి మార్కులు ఉన్నాయో, DSCలో సాధించినటువంటి మార్కులు ఉన్నాయో, ఇవన్నీ కూడా మరి రెండు కలిపి మళ్ళా GRL అవన్నీ మార్కులు పొందుపరచాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మరొక ప్రక్రియ కూడా మరి మిగిలి ఉంది. ఏది మనకు ఫైనల్ కీ పైన ఉన్నటువంటి అభ్యంతరాలు మళ్ళీ ఇచ్చారు. సో మరి రివైజ్డ్ ఫైనల్ కీ వస్తుందా లేకపోతే ఏంటనేటటువంటి అంశం కూడా మరి కొంత సస్పెన్స్ గా ఉన్నది. సో ఈ ఏడాది జూలైలో జరిగినటువంటి DSC 2024 పరీక్షలకు సంబంధించినటువంటి మరి జనరల్ ర్యాంకింగ్ లిస్టును ఈ నెలాఖరులో విడుదల చేసేటటువంటి అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. శనివారంతో TET 2024లో మరి అభ్యర్థులు మరి తమ వివరాలను ఎడిట్ చేసుకోవడానికి ఇచ్చినటువంటి ఎడిట్ ఆప్షన్ అవకాశం కూడా ముగిసింది. ఇప్పటి వరకు TET రాసినటువంటి వారిలో వారి మార్కులను ఇతర తప్పులను మరి సరిచేసుకోవడానికి అవకాశం కల్పించారు. దీంతో గతంలో సరిచేసిన వాటిని కానీ ఇప్పుడు సరిచేసినటువంటి వాటిని కలిపి 20 మార్కులకి పరిగణలోకి తీసుకుంటారు. అలాగే DSCలో 80 మార్కులకి మొన్న ప్రకటించినటువంటి ఫైనల్ కీతో ఎన్ని మార్కులు వచ్చాయో చూస్తారు. రెండింటిని కలిపి 100 మార్కులకి మరి ఫైనల్ మార్కులను ప్రకటిస్తారు. అయితే ఇప్పటికే ప్రకటించినటువంటి ఫైనల్ కీలో 59 ప్రశ్నలకి మరి జవాబులపై అభ్యంతరాలను అభ్యర్థులు వ్యక్తం చేశారు. వాటిని ఫైనల్ చేయడానికి కమిటీ సిఫారసు చేయనున్నట్లు పాఠశాల విద్యా అధికారులు మరి ప్రకటించారనమాట. అంటే వాటిని ఏవైతే ఇప్పుడు 59 ప్రశ్నలకు ఉన్నటువంటి జవాబుల పైన మరి ఫైనల్ కీలో ఉన్నటువంటి వాటిని అభ్యంతరాలను మరి అభ్యర్థులు వ్యక్తం చేశారు. వాటిని ఫైనల్ చేయడానికి కమిటీకి మరి సిఫారసు చేయనున్నట్టు పాఠశాల విద్యా అధికారులు అయితే ప్రకటించారు. ప్రస్తుతం అభ్యర్థుల నుంచి వచ్చినటువంటి అభ్యంతరాలను మరి కమిటీ పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది.
పరిశీలించిన అనంతరం మరి మరో వారం 10 రోజుల్లో దీనిపై మరి తుది నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తుంది. కమిటీ పరిశీలన అనంతరం తుది కీని మరి ప్రకటించేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అనంతరం మరి DSC 80 మార్కులు, tet 20 మార్కుల వేటేజీతో కలిపి ఉన్నటువంటి ఇవన్నీ కూడా కలిపి ఫైనల్ గా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ను ప్రకటించేటటువంటి అవకాశం అయితే ఉన్నది. జనరల్ ర్యాంకింగ్ ను మరి జిల్లాల వారీగా ప్రకటించనున్నారు. ప్రతి జిల్లాకు సంబంధించి మరి సబ్జెక్టుల వారీగా ప్రకటించడం అయితే జరుగుతుందన్నమాట. సో మనకి ఇక్కడ GRL వస్తే కనుక 99% అండి, 99% మీకు జాబ్ వస్తుందా లేదా చెక్ చేసుకోవచ్చు, 100% చూసుకోవచ్చు. మీరు మళ్ళీ ఫైనల్ లిస్ట్ వరకు వెయిట్ చేయని అవసరం లేదు. ఖచ్చితంగా మరొక DSC మరి tet DSC రాబోతుంది. మరి ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. GRL వచ్చిన తర్వాత ఇంకా మీకు క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇదంతా అంటే మనకు మధ్యలో ఈ ఫైనల్ కి అభ్యంతరాల పైన ఉన్నటువంటి రివైజ్డ్ కి ఇవ్వాలా లేదా అనేటటువంటి మరి ఆలోచన కూడా ఉన్నది కాబట్టి అది కొంత, అలాగే ఈ యొక్క tet మార్కులు ఇప్పుడే ఎడిట్ చేసి ఇచ్చాం కాబట్టి మళ్ళీ ఈ లిస్ట్ అంతా కూడా వాళ్ళు చూడాల్సి ఉంటుంది. దీనికి టైం అయితే పడుతుంది. ఖచ్చితంగా నెలాఖరు వరకు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది అన్నట్టుగా మనకి ఇవ్వడం జరిగింది. రైట్, ఇక గురుకులకు సంబంధించి గురుకులాల్లో ఆర్ట్, క్రాఫ్ట్, మ్యూజిక్ టీచర్ల నియామకం పైన అయోమయం ఉన్నది. పరీక్షలు పెట్టారు కానీ ఫలితాలు ఏమైనవి అని ప్రత్యేకమైనటువంటి కథనం రావడం జరిగింది. ఏడాది క్రితం పరీక్షలు జరిగినాయి. కీ రెస్పాన్స్ షీట్ విడుదలతో సరిపెట్టినటువంటి బోర్డు స్తంభించిన నియామక ప్రక్రియతో మరి అభ్యర్థుల్లో గందరగోళం నెలకొన్నది. ఇక్కడ చూడవచ్చు కేటగిరీ మరియు పోస్టులు చూసినట్లయితే డ్రాయింగ్ ఆర్ట్ టీచర్లు 134, క్రాఫ్ట్ టీచరు 92, మ్యూజిక్ టీచరు మరి 124, మొత్తం 350 ఉద్యోగాలకు మరి తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామకాల బోర్డు మరి గత ఏడాది ఏప్రిల్ 5న ఈ 3 నోటిఫికేషన్లు జారీ చేసింది. ఈ నోటిఫికేషన్లతో పాటు మరో 6 నోటిఫికేషన్లు జారీ చేసినటువంటి ట్రిబ్బు వాటి నియామకాల ప్రక్రియను మాత్రం పూర్తి చేసింది. ఇటీవల పోస్టింగ్ ఉత్తర్వులు కూడా జారీ చేయడంతో ఎంపికైనటువంటి అభ్యర్థులు మరి ఉద్యోగాల్లో చేరి విధులు నిర్వహిస్తున్నారు. కానీ డ్రాయింగ్, ఆర్ట్, క్రాఫ్ట్, మ్యూజిక్ టీచర్ల యొక్క కేటగిరీలకు సంబంధించి మరి నియామకాల ప్రక్రియలో మరి తీవ్రమైనటువంటి జాప్యం అయితే జరుగుతుంది. పరీక్షలు నిర్వహించి ఏడాది దాటినా గానీ మరి ఫలితాలు ఏమైనాయి అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రాథమిక కీ పైన ఇక్కడ చూసినట్లయితే మనకు ప్రాథమిక కీ ఏడాది తర్వాత విడుదల చేశారు. యాక్చువల్ గా వీటికి సంబంధించి అభ్యర్థుల రెస్పాన్స్ షీట్లను కూడా బోర్డు వెబ్సైట్ లో పెట్టారు. ప్రాథమిక కీపై మరి అభ్యంతరాలను నిపుణుల కమిటీ ముందుంచి పరిశీలించిన తర్వాత తుదికి విడుదల చేస్తామని చెప్పేసి బోర్డు వెల్లడించింది. ఈ ప్రక్రియ ముగిసి 2 నెలలు కావస్తున్నా కానీ బోర్డు నుంచి ఎలాంటి సమాచారం లేదని అభ్యర్థులైతే ఆందోళన చెందుతున్నారు. ఒకేసారి మరి విడుదల చేసినటువంటి నోటిఫికేషన్లలో మెజారిటీ పోస్టులు భర్తీ చేసినటువంటి అధికారులు తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ విషయంలో ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారని మరి అభ్యర్థులు అయితే వాపోతున్నారు. నిజంగా చాలా మంది నాకు కూడా కామెంట్ చేస్తారు ఎవ్రీడే, ఈ ఆర్ట్ క్రాఫ్ట్ టీచర్స్ కి సంబంధించి అప్డేట్ ఇవ్వండి సార్, అసలు మా పరిస్థితి ఏందని చెప్పేసి నిజంగా ఎవ్రీడే అడుగుతున్నారు. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇది వచ్చిందండి. సో మనకు ఈ యొక్క కథనం అనేది ఖచ్చితంగా ఉన్నత అధికారులు మరి గురుకుల అధికారులు కూడా చదివేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా దీనిపైన నెక్స్ట్ మనకు రాబోయేటటువంటి ఈ 10, 15, 20 రోజుల్లో దీనికి సంబంధించినటువంటి ఫలితాలు కూడా మేబీ విడుదల కావచ్చు అని చెప్పేసి మనమైతే మరి హోప్స్ పెట్టుకునే అవకాశం అయితే ఉన్నది. రైట్, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.